సీతారాం నాయుడు, మాజీ సర్పంచ్, అలాగే నేషనల్ హైవే బాధితుల మండల కన్వీనర్ని. మరి ఈరోజు ఈ గ్రామంలో చాలా పంట నష్టం జరిగింది. అలాగే కాఫీ, మిరియాలు, అలాగే పంట కాలువలు, ఈ ఊర్లో మంచినీటి సమస్య కూడా పైపులు తీయడం జరిగింది. మరి అధికారులకు అధికారుల దృష్టిలో మేము తీసుకెళ్ళాం. కలెక్టర్ గారికి చెప్పాం, సబ్ కలెక్టర్ గారికి చెప్పాం, అందరికీ కూడా చెప్పాం, నేషనల్ హైవే వాళ్ళకి కూడా చెప్పాం. ఇంతవరకు ఎటువంటి స్పందన రాలేదు. కాబట్టి ఆ రోజు మేము అధికారులకు చెప్పాం. ఏమని చెప్పామంటే, అయ్యా ఇది ఎనభై ఐదు నుండి ఈ తంజావనంలో ఈ అడవిని కాపాడింది మా వంజర గ్రామస్తులు, కడగడ్డ ములకపుట్టి వాళ్ళు. ఇలాంటి కాపాడాము, కాపాడుకొని మేము ఎంతో మా జీవనాధారం కోసం ఇవన్నీ మేము చేసుకొచ్చాం. ఈ రోజు మా పిల్లలు చదువుకున్నారంటే ఈ కాఫీ మొక్కలే. ఒక కాఫీ కిలో మూడు వందల రూపాయలు, అలాగే మిరియాలు ఆరు వందల అరవై రూపాయలు. ఇలాంటి ఇదంతా పాడు చేసి మరి ఇంతవరకు కనీసం ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడు దిగాం. మేమైతే మాత్రం ఈ ఉద్యమం ఆపడం అంటే ఎట్టి పరిస్థితులు ఆపము. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము అన్నికి సిద్ధమే. ఏ ఏ విధమైనా సరే వెనుకాడే ప్రసక్తి లేదు. కాబట్టి అధికారులు అలాగే గవర్నమెంట్ కూడా దీనికి మంచి నిర్ణయం తీసుకొని మా యొక్క నష్టపరిహారం ఇస్తే ఇస్తేనే కాబ ఇస్తే కాబట్టి మేము ఆపుతాం, కానీ లేకపోతే ఆపడం జరగదు.
నా పేరు సాగిన ధర్మన్ పడాల్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు, పాడేరు. ఈరోజు జీమాడుగుల మండలం వంజరు పంచాయతీలో రెండు గ్రామాలు, గెమ్మేలు పంచాయతీలో రెండు గ్రామాలు, మొత్తం నాలుగు గ్రామాలకు సంబంధించి వంజరి, ములికాయపుట్టు వంజరి పంచాయతీ, గెమ్మేలు పంచాయతీ సంబంధించి కడగడ్డ, వరిగెలపాలెం, ఈ నాలుగు గ్రామాల ప్రజలు ఈరోజు నిరాసన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో సుమిత్ కుమార్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు మా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పినప్పుడు మా త్రీ త్రీ సబ్జెక్ట్ కమిటీ, ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు, హార్టికల్చర్ అధికారులు వీరందరితో కమిటీ వేసిన తర్వాత వీరికి నష్టపరిహారం ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంది కాబట్టి ఇవ్వవచ్చు అని చెప్పేసి సర్వేలు చేసి ఇప్పటికీ రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా ఈ బాధితులకు ఇప్పటికీ న్యాయం చేసేటువంటి పరిస్థితి లేదు. గత్యంతరం లేని పరిస్థితిలో ఈ రోజు ఈ రోజు నుండి ఈ రోడ్డు పనులు మా గ్రామానికి చేయడానికి వీల్లేదని చెప్పేసి ఆపడం అనేది జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా వీళ్ళకి రోడ్డు పనులకు సంబంధ రోడ్డు బాధితులకు సంబంధించి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ఈ గ్రామాలకు సంబంధించి చూస్తే ఈ పంట కాలువలు మొత్తం కప్పేసి తీయమంటే ఇప్పటికీ తీయలేని పరిస్థితికి వచ్చింది. అలాగే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మంచినీటి మొత్తం పైపులంతా తీసి పడేసి ఇప్పటికీ నిర్మించిన చెప్పేసి మంచినీళ్ళు కూడా ఈరోజు నిర్మించలేని పరిస్థితికి వచ్చింది. వాళ్ళంతా కూడాను ఈరోజు అనారోగ్యాలు బారిన పడుతున్నటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి వెంటనే హైవే అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని, పై అధికారులు దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామాల్లో ఫస్ట్ మంచినీటి వెంటనే వెంటనే మంచినీటి పూర్తి చేయాలని చెప్పేసి ఇప్పుడు కాలువలన్నీ కప్పేసినటువంటి కాలువలంతా కూడా వెంటనే అదంతా క్లియర్ చేసి మంచినీళ్ళు ఇచ్చి సాగునీళ్ళు అందించేదానికి ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత వెంటనే బాధితులు నష్టపరిహారం ఇవ్వకపోతే భవిష్యత్తులో జరుగుతున్నటువంటి ఉద్యమానికి పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని వహించాలని చెప్పేసి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా, ప్రజా సంఘాలుగా, ఈ నాలుగు గ్రామాల ప్రజలుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వంజరి చిరంజీవి నాయుడు, జీమాడుగుల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈరోజు వంజరి గ్రామంలో అలాగే ములిగైపుట్టు, కడగడ్డ, వరిగల్పల్లం గ్రామస్తులు చాలా దిగ్భా దిగ్భ్రాంతి చెందుతున్నాం. ఎందుకంటే జాతీయ నిర్మాణం వలన చాలా పంట పొలాలు కానీ, కాఫీ కాఫీ తోటలు కానీ, అలాగే మిరియాల తోటలు కానీ అన్నీ నష్టపోయినాం. మేము ఈ నష్టపరిహారాన్ని చెల్లి చెల్లించమని చాలాసార్లు గౌరవ కలెక్టర్ గారి వద్దకు చాలా చాలా వినతులు స్వీకరి ఇచ్చాం. అయినప్పుడు కూడా కలెక్టర్ గారు కూడా మాకు ఇప్పటివరకు స్పందించలేదు. మరి నేషనల్ నేషనల్ హైవే వారికి అడిగితే ఇప్పటి వరకు కూడా ఏమాత్రం మాకు వంజల్లోని మంచినీటి కూడా సదుపాయం కల్పించిన పరిస్థితులు ఉంది. దాదాపుగా రెండు సంవత్సరాల కాలం పాటు ఈ మరి మేము ఎలా బతుకుతున్నాం ఏంటనేది తెలిసి తెలియకుండా ప్రవర్తించే ఈ హైవే నేషనల్ హైవే అధికారులకు కూడా చాలా సందర్భాలు అడిగాం. ఇప్పటివరకు మంచినీటి కానీ ఎటువంటి సౌకర్యాలు లేకుండా మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాయి. కాబట్టి తక్షణమే ఈ ఈ రోజు నుంచి మేము మొదలుపెట్టిన కార్యక్రమాన్ని మాకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని ఈ సభాముఖం తెలియజేస్తూ, ఇది చాలా ఉధృతంగా పోరాటం అయితే సాగుతుందని ఈ అందరికీ తెలియపరుస్తున్నాం. అలాగే ఈ కాఫీ తోటల నష్టపరిహారం చెల్లించ చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. లేదా లేకపోతే మేమైతే మా వంజరి గ్రామ ప్రజలు కానీ ములికేపుట్టు ప్రజలు కానీ పంట పంట పొలాలు కూడా ఈ రెండు సంవత్సరాలు దాదాపుగా రెండు సంవత్సరాల కాలం పాటు నుంచి మాకు వరి వేసుకోవడానికి కూడా కనీసం మంచి పంట కాలువలు లేని పరిస్థితుల్లో ఉంది. కాబట్టి దీన్ని తక్షణం పరిష్కారం చేయకపోతే మేము ఈ పనులు నిలుపుదల కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని ఈ సభగా తెలియజేస్తున్నాం.